బాబాయ్ మీ పేరు?
లచ్చనండి.
బాబాయ్, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
రైతు వారు పడ్డాయి, మా తల్లికి వందనం డబ్బులు పడ్డాయి, పిల్లలకి అమ్మవారి డబ్బులు ఏ
అంటే సూపర్ సిక్స్లో మీకు అందిన పథకాలు ఇవా?
ఇవి పడ్డాయమ్మా.
మరి పథకాలన్నీ అమలు చేస్తున్నారా కూటమి ప్రభుత్వంలో చెప్పినవన్నీ?
చెప్పిన వల్ల రైతు పడ్డ పడ్డాయి, మరి అమ్మవారి పిల్లలకి పడ్డాయి, తల్లికి వందనం పడ్డాయి.
తల్లికి వందనం, గ్యాస్,
గ్యాస్ గ్యాస్ బండ్లు పడ్డాయి, రెండు నెలలు పడ్డాయమ్మా.
బాబాయ్ మరి కూటమి ప్రభుత్వంలో పథకాలన్నీ అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ చేయట్లేదు అని చెప్పి మరి పదే పదే విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా.
పడ్డాయమ్మా. ఇవి ఇవన్నీ గ్యాస్ బండవి, మరి పిల్లలకి తల్లికి వందనం అవి ఇవన్నీ పడ్డాయి. మూడెమ్ములు మా పడ్డ వచ్చాయి.
చేస్తున్నా కూడా ఎందుకు మరి ఇలాంటి మాటలు ఇలా విమర్శిస్తున్నారు?
కిట్టగా కిట్టగా మారుతూ ఉంటారు, మనిషి మాట్లాడుతూ ఉంటారు కిట్టగా. ఇంక తినేసి ఏం లేదంటే మరి ఇంకెలాగ ఉంటాము.
జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది?
అప్పుడే మాకు ఇది అవ్వలేదమ్మా.
మరి శ్యామల అంటుంది కదా, ఆంధ్రాలో ప్రతి ఒక్కరు కూడా జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు.
ఇష్టం లేనివాడు ఎన్నైనా అంటారు, ఇష్టమైనవాడు అయితే అటు అంటారు.
మీకు ఎవరు కావాలి, జగనా చంద్రబాబు నాయుడా?
మాకు చంద్రబాబు నాయుడే.
ఎందుకు, నమ్మకమా అభిమానమా?
మాకు నమ్మకం ఎప్పుడు పడితే తెలుగుదేశమా.
చంద్రబాబు నాయుడు గారికి జగన్కి తేడా ఏంటి?
చంద్రబాబు ఇది కదమ్మా, రైతు బిడ్డలకి అందరికీ శుభ్ర చూస్తారు.
జగన్ చూడలేదా?
జగన్ మరి మా నాట్లకైతే ఇది అవ్వలేదు.
రైతులకు అసలు అండగా లేడా జగన్?
జగన్ మరి అలాగే ఉద్యోగస్తులకి ఎవరికి మరి మా రైతులకైతే మాకు ఇది అవ్వలేదు. లోన్లు కట్టే అయితే మాకు ఇది అవ్వలేదు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక బాగుందా మరి రైతులకి?
రైతులు పాడదమ్మా ఇలా
మరి ఇంకా మంచి అండగా ఉంటారా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతుకి?
రై ఉంటారమ్మా.
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
రైతులు అయితే చంద్రబాబు నాయుడు గురించి అంత చేస్తారు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గురించి
ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాటలో?
చంద్రబాబు నాయుడు గురించి చెప్తారు. అన్ని అన్ని రైతులకి సపోర్ట్ అన్ని బాగా చేస్తారు. వ్యవసాయం దేనికి నుండి అన్నీ చేస్తూ ఉంటారు.